సార్ ఇవాళ ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి సవరణ ద్వారా అధ్యక్ష గతంలో కేసీఆర్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ యాభై శాతం ఏదైతే ముప్పై నాలుగు శాతం చేయాలన్న వాళ్ళ ప్రయత్నాన్ని అడ్డుకున్నారు సార్ ఆ రోజు హైకోర్టులో ఇప్పుడు మళ్ళొక్కసారి అడ్డుకోరన్న గ్యారంటీ ఏమైనా ఉందా ఈసారి చేసేటువంటి అమెండ్మెంట్ ని కూడా ఖచ్చితంగా అడ్డుకుంటారు వాళ్ళు అడ్డుకున్నప్పుడు మేము ఎవరు మొహం చూడాలి మా బీసీలు ఎటువైపు చూడాలి సార్ అప్పుడు మాకు ఎట్టి పరిస్థితిలో ఇది ముందుకు పోతుంది ఆలోచన లేదు మీ కళ్ళ ఉన్నటువంటి అన్ని అంశాల్లో బీసీ డిక్లరేషన్ ఉన్నది ఉన్నట్టుగా ఈ శాతం మీరు సాధ్యమైనంత వరకు మీరు ప్రయత్నం చేస్తూనే మిగతా అంశాల మీద ఫోకస్ పెట్టాల్సిందిగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం సార్ అలాగే ఇదే బీసీలకు సంబంధించినటువంటి విషయంలో ముదిరాజులను అధ్యక్ష ఇదే కామారెడ్డి డిక్లరేషన్ లో మా ముదిరాజు సోదరులను జీఓఎంఎస్ నెంబర్ పంతొమ్మిది రెండు రెండు వేల తొమ్మిది పునరుద్ధరణ చేస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది అధ్యక్ష ఇందులో బీసీటీలో ఉన్నటువంటి ఈ తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగినటువంటి ఈ బీసీ బిడ్డలను ఈ ముదిరాజు బిడ్డలను బీసీ డీ నుంచి అధ్యక్ష మా ఇంకో అర్రల నుంచి ఇంకో అర్రు తప్ప వాళ్ళు ఇంకో దాంట్లో పోయి గుంతుకుంటామని చెప్తలేరు అధ్యక్ష ఇచ్చిన హామీ ఎందుకు అమలు చేస్తలేరు అధ్యక్ష ఇది సుప్రీం కోర్టు అడ్డం దీనికి ఏమైనా పార్లమెంట్ అడ్డం పడతా ఉందా దీనికి ఏమైనా కోర్టులు అడ్డం పడతా ఉన్నాయా రాజకీయ పరమైనటువంటి నిర్ణయాన్ని కాంగ్రెస్ పార్టీ తీసుకొని ఇది చేయొచ్చు అధ్యక్ష ఇది చేయకుండా ఇది అట్లే పెట్టింది గంగపుత్రుల విషయంలో కూడా ఇదే పరిస్థితి అధ్యక్ష ఇవాళ గీత కార్మికులకు గీత కార్మికులకు మనము వైన్ షాప్లలో రిజర్వేషన్ అని చెప్పి చెప్తా ఉన్నాం అధ్యక్ష అధ్యక్ష ప్రైవేట్ మా మా సోదరులకు అవకాశాలు కల్పించండి ప్రైవేట్ కాంట్రాక్ట్ల దగ్గర శాతం రిజర్వేషన్ కాంట్రాక్ట్లు ఇచ్చే కాడ ఈ బీసీల ఏ చట్టం అడ్డుకునే పరిస్థితి లేదు అధ్యక్ష మీరు వాళ్ళని పైకి తీసుకురావడానికి మీ కళ్ళ ముందు అనేకమైనటువంటి అంశాలు ఉన్నప్పటికీ కూడా ఇది చేయకుండా ఇవాళ కాంగ్రెస్ పార్టీ కేవలం నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ పేరుతోనే మమ్మల్ని తిప్పడం ద్వారా లాభం ఏముండదు అధ్యక్ష మీరు చేయాల్సిన ప్రయత్నం చేస్తూనే ఇచ్చిన హామీలను నెరవేర్ నెరవేర్చాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష మత్స్యకారుల హక్కులకు సంబంధించి మత్స్యకార శాఖ మత్స్య సామాజిక వర్గాల మధ్య పెండింగ్ లో ఉన్న సమస్యలు పరిష్కరించేందుకు త్వరితగతిన ప్రయత్నం చేస్తామన్నారు అధ్యక్ష అది అయితే గొర్రెల స్కీమ్ ను కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వంద రోజుల్లోనే రెండో విడత గొర్రెలు పంపిణీ చేస్తామన్నారు అధ్యక్ష రెండో విడత గొర్రెల పంపిణీ కార్యక్రమం ఎటుపోయిందో గానీ ఇక్కడ మొదటి విడత గొర్రె పంపిణీ కార్యక్రమంలో దోషులైనటువంటి వాళ్ళని ఇవాళ ప్రజాక్షేత్రంలో దోషులుగా నిలబెట్టలేకపోయింది ఈ విషయంలో కాంగ్రెస్ పార్టీ కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని సృష్టిస్తా ఉంది అధ్యక్ష ఇక అలాగే వైన్స్ రిజర్వేషన్ అధ్యక్ష వైన్స్ల విషయంలో పదిహేను శాతం ఉండే బౌడ్లకు రిజర్వేషన్ ఇరవై ఐదు శాతం వేస్తామని చెప్పింది సార్ కామారెడ్డి డిక్లరేషన్ లో కానీ ఇప్పటి వరకు పెంచిన దాఖలాలు లేవు సార్ ఏదో నోటిఫికేషన్ కూడా ఇచ్చినట్టు ఉన్నారు అలాగే జనగామ జిల్లాకు సర్దార్ సర్వాయ్ పాపన్న పేరు పెడతామని కాంగ్రెస్ పార్టీ పేజ్ నెంబర్ పద్దెనిమిది తన ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పింది సార్ ఇప్పటికి దానిపైన చర్చ లేదు దానిపైన ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు అధ్యక్ష అనేక మంది ఇప్పటికే ధర్నాలు అలాగే ఆందోళన వ్యక్తం చేస్తా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ ఈ నిర్ణయాన్ని తీసుకోవాలి అని చెప్పి అలాగే మున్నూరు కాపుల విషయంలో కూడా అధ్యక్ష మొట్టమొదటిసారిగా మంత్రివర్గంలో ఒక మున్నూరు కాపు బిడ్డ కూడా మంత్రిగా లేకుండా పోయింది అధ్యక్ష అలాగే మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేసి యువ పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించేందుకు సబ్సిడీ రుణాలు పంపిణీ చేస్తామని చెప్పారు అధ్యక్ష అది కూడా ఇప్పటి వరకు అతి గతి లేకుండా పోయింది అధ్యక్ష పద్మశాలి బిడ్డలకు జగిత్యాల నారాయణపేట భువనగిరిలో మెగా పవర్ క్లస్ట్లు ఏర్పాటు చేస్తామని చెప్పారు అధ్యక్ష పద్మశాలీల పవర్ లూమ్స్ పరికరాల పైన తొంభై శాతం సబ్సిడీ అని చెప్పి అధ్యక్ష ఏంటి పోయినాయి అధ్యక్ష ఈ కామారెడ్డి డిక్లరేషన్ లో కేవలం నలభై రెండు శాతం స్థానిక సంస్థల రిజర్వేషన్లు కాదు అధ్యక్ష ఇక్కడ నలభై రెండు శాతం రిజర్వేషన్ కాదు అధ్యక్ష అనేకమైనటువంటి అంశాలు ఈ పీసీ డిక్లరేషన్ లో ఉన్నాయి కేవలం నలభై రెండు శాతం రిజర్వేషన్ అనే కాదు మీరు చేయగలిగినటువంటి అన్ని ఉన్నాయి ఇందులో మరీ ముఖ్యంగా అధ్యక్ష విశ్వకర్మలకు సంబంధించినటువంటి అధ్యక్ష మంగలి స్వర్ణకారులు కమ్మరి వడ్రంగులు కుమ్మర్లను తొంభై శాతం సబ్సిడీతో టూల్ కిట్లు ఇస్తామని చెప్పి అధ్యక్ష ఆ కార్యక్రమం చేయడంగా ఎవరు అడ్డుకుంటున్నారు అధ్యక్ష అక్కడ ఏం పార్లమెంటే వద్దంటలేదు సుప్రీం ఏం అంటుకుంటలేవు అధ్యక్ష పట్టణ ప్రాంతాల్లో షాపుల ఏర్పాటు భూమి కేటాయిస్తామని చెప్పిన అధ్యక్ష ఆ భూమి కూడా ఇప్పటిదాకా దాని మీద పరిశీలన కాదు కదా కనీసం పట్టించుకున్న పాపాన పోలేదు అధ్యక్ష మా రజక సోదరులకు రజక యువతకు పట్ట పట్టణాల్లో ల్యాండ్ రోమెంట్స్ ఏర్పాటు చేసేందుకు పది లక్షలు ఇస్తామని చెప్పిన అధ్యక్ష తక్షణమే ఈ ప్రభుత్వం ఇవన్నీ చేపట్టాలని డిమాండ్ చేస్తా ఉన్నాం అధ్యక్ష అలాగే రాష్ట్ర వ్యాప్తంగా దోబీఘాట్లు అధిక ఆధునీకరణ కోసం ప్రతి జిల్లాకు పది కోట్లు కేటాయిస్తామని చెప్పిన అధ్యక్ష అధ్యక్ష నేను ఈ సభ ద్వారా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ బిడ్డల తరఫున మాట్లాడుతూ అధ్యక్ష కాంగ్రెస్ పార్టీ చేయడానికి ఎలాంటి అడ్డంకి లేనటువంటి అంశాలు ఈ మేనిఫెస్టోలో చాలా ఉన్నాయి వీటిని నెరవేర్చాల్సిందిగా ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా మా ఆకలి మా బాధ మా గోస ఈ సభ ముందు పెట్టుకునేటువంటి సందర్భంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి మేము ఎక్స్పెక్ట్ చేస్తుంది అధ్యక్ష కేవలం నలభై రెండు శాతం మాత్రమే అడ్డంకి ఉంది మీరు ఇంప్లిమెంట్ చేయడానికి ఏ అంశానికి లేవు వీటిని అమలు చేయండి ఇక్కడ లక్ష కోట్ల బడ్జెట్ పెట్టున్నారు సార్ ఇరవై వేల కోట్లు ప్రతి ఏడాది బడ్జెట్ పెట్టడానికి ఎవరైనా అడ్డంకి ఉన్నారా దీనికి మీరు పెట్టండి బీసీలకు సంబంధించి రిజర్వేషన్ దయచేసి నలభై రెండు శాతం రిజర్వేషన్ల విషయంలో అధ్యక్ష ఇవాళ గవర్నర్ గారు ఆమోదించాలి సార్ గవర్నర్ గారు ఆమోద సమ్మతించాలి లేకపోతే మొన్న గతంలో సార్ ఇదే ఆనరబుల్ హైకోర్టులో గతంలో కేసీఆర్ గారు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ అన్నప్పుడు ఇగో అగ్రవర్ణాల వాళ్ళు హైకోర్టులో కేసు దీన్ని ఆపి సార్ ఇలా మళ్ళీ ఇంకొక ఆయన పుట్టడానికి గ్యారంటీ ఉంది ఇలా మళ్ళీ అధ్యక్ష అధ్యక్ష మా బీసీల విషయము మాట్లాడుకునే సందర్భంలో బీఆర్ఎస్ పార్టీ ఈ రకంగా అరాచకం చేయడం ఈ రకంగా దాన్ని అడ్డుకోవడం సభను డిస్టర్బ్ చేయడం ఇది బాధాకరం సార్ ఇది అత్యంత బాధాకరం ఇది బీసీలకు సంబంధించినటువంటి అంశం సార్ ఇక్కడ ఇక్కడ బీసీలకు సంబంధించినటువంటి అంశం చర్చకు వచ్చినప్పుడు బీఆర్ఎస్ పార్టీ చిత్తశుద్ధితో వీళ్ళకి డెబ్బై సంవత్సరాలుగా అన్యాయం జరుగుతుందని వచ్చి కూర్చొని మా బాధ వినాలి సార్ మా బాధ వినాలి సార్ మా ఆవేదన వినాలి అది చేయకుండా కేసీఆర్ గారి పైన కేసు పెట్టిననేటువంటి ఉద్దేశంతో అదే కేసీఆర్ గారు మా మీద వందల కేసులు పెట్టింది సార్ మేము ఎన్నట్టు పట్టించుకోలే మేము ప్రజాక్షేత్రంలో ఉన్నాం ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం కానీ ఈ రకమైనటువంటి వాదనకు దిగడం బీసీలకు సంబంధించినటువంటి అంశం చర్చకు వచ్చినప్పుడు ఇది దుర్మార్గమైనటువంటి ఈ చర్య సార్ దీన్ని ఎట్టి పరిస్థితిలో బీసీ సమాజం ఉపేక్షించదంత తమ ద్వారా తెలియజేస్తున్నాను అధ్యక్ష బీసీ మంత్రి గారు అధ్యక్ష అధ్యక్ష వీళ్ళ వైఖరి చూస్తుంటే కడుపుల కత్తలు పెట్టుకొని అనుకున్నట్టు ఉన్నది అది మీ సిబిఐ కేసు గురించి మీరు అనేక సందర్భాల్లో మాట్లాడచ్చు అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటే విచారణకు కూడా సిద్ధంగా లేని మీ మానసిక విధానం చూస్తుంటే ఇవాళ చాలా జాలి కలుగుతా ఉంది ఇవాళ నలభై రెండు శాతం రిజర్వేషన్లకు బేసిక్ టిఆర్ఎస్ పార్టీ ఫ్యూడలిస్టిక్ పార్టీ వ్యతిరేకంగా ఉంది కాబట్టి ఇవాళ రిజర్వేషన్ల అంశం ఇక్కడ దానికి సంబంధించి పంచాయత్ రాజ్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కోట ఎత్తేస్తుంటే ఇవాళ టీఆర్ఎస్ కావలసుకొని సిబిఐ పేరు మీద కార్యక్రమం చేస్తా ఉంది ఆరోపణలు ఎదుర్కొంటే విచారణకి ప్రజాస్వామ్యంలో విచారణకు ఎదుర్కొని నిలబడాలి విచారణ ఖచ్చితంగా ఈ విధంగా ధర్నాలు చేస్తే విచారణ ఎదుర్కోవాల్సినటువంటి వాళ్ళే ఈ విధంగా ప్రొటెస్ట్ చేస్తే ఇవాళ తెలంగాణ మొత్తం సమాజం గమనిస్తా ఉంది బిఆర్ఎస్ పార్టీ బీసీల పట్ల ఉన్న వైఖరి బీసీల పట్ల ఉన్నటువంటి ప్రేమ ఏ విధంగా కనబడుతుందో చూస్తాం డెఫినెట్లీగా ఇది ప్రజలు గమనించాలి తెలంగాణ ప్రజలంతా గమనిస్తారు బిఆర్ఎస్ వైఖరి బీసీలకు సంబంధించి రిజర్వేషన్ అడ్డుకోవడానికి బీసీలకు సంబంధించి ఈరోజు జరుగుతున్నటువంటి పరిణామాలు తెలంగాణ ప్రభుత్వ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో అన్ని రకాల అన్ని రకాల అంశాలు తీసుకొని పోతుంటే ఎందుకు జరుగుతుందో అని అడుగుతున్నాం ఏమైంది కనీసం సిబిఐ విచారణకు ఎందుకు వ్యతిరేకిస్తా ఉన్నారు సీబీఐ విచారణ ఎందుకు వ్యతిరేకిస్తా ఉన్నారు సీబీఐ విచారణకి ఎందుకు వ్యతిరేకిస్తా ఉన్నారో అడుగుతా ఉందా ఇవాళ చర్చ ముందు నలభై రెండు శాతం కానీ నలభై రెండు శాతం కానీ నలభై రెండు శాతం పేరు మీద అడ్డుకోకుండా జరుగుతోంది కేసీఆర్ కు కేసీఆర్ కుటుంబానికి సర్వేలో కూడా పాల్గొనలే వీళ్ళు ఇష్టం లేదు కలుపులో కత్తులు పెట్టుకొని అడుగుకొని తో బీసీలను ఇవాళ బీసీలకు అన్యాయం చేస్తుంటే బీసీలకు అన్యాయం చేస్తుంటే కనీసం పార్టీ నాయకత్వం స్పందిస్తుంది నేను అడుగుతా మనసు మనసు బండ ప్రకాష్ గారు ఇలా బీసీ ఒక ప్రక్రియ జరుగుతుంటే అచేతంగా ఈ తప్పిదాన్ని గమనిస్తా ఉన్నారు చరిత్ర ఊరుకోదు ఫ్లోర్ లీడర్ గా రాజు గారు కావచ్చు గారు కావచ్చు అందరూ కూడా చెప్తా ఉన్నాం నలభై రెండు శాతం రిజర్వేషన్ టిఆర్ఎస్ పార్టీ కుట్రపూరితంగా తెలంగాణ ప్రజలు గమనించాలి తెలంగాణ ప్రజలందరికీ విజ్ఞప్తి చూడండి నలభై రెండు శాతం వ్యతిరేకిస్తుందో మధుసూరాచార్య స్పందించకపోతే వారు కూడా ఇందుకు సంబంధించి డెఫినెట్లీగా వారికి సపోర్ట్ ఉన్నట్టుగా భావిస్తా ఉన్నాం ఇలా బీసీల గురించి మాట్లాడతారు బీసీల ప్రక్రియ జరిగితే అడ్డుకుంటారు అడ్డుకున్నప్పుడు సపోర్ట్ చేయరు ఇదేం పద్ధతి అని అడుగుతా ఉన్నాం అందుకే